రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాపులపై విజిలెన్స్ దాడులు. ఆపరేషన్ గరుడతో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ స్టోర్లపై విజిలెన్స్ దాడులు నిర్వహిస్తున్నారు. దాడుల్లో భాగంగా నంద్యాల పట్టణంలో వివిధ మెడికల్ షాపులపై విజిలెన్స్ దాడులు నిర్వహించడం జరిగింది. అనంతరం ఈగల్ వింగ్ సీఐ యుగేందర్ విలేకరులతో మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ఎనిమిది మెడికల్ షాపులలో దాడులు నిర్వహించామని, దాడుల్లో కొన్ని మెడికల్ షాపులలో ఎక్స్పైర్ అయిన మందులను గుర్తించామని, కొన్ని అకౌంట్స్ లో లేని మెడిసిన్స్ కూడా గుర్తించామని, ఆ మెడికల్ షాపులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వివరించారు.
వివిడి న్యూస్కు స్వాగతం. ఆపరేషన్ గరుడలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డీజీపీ ఆదేశాలతో అనేక మెడికల్ షాపులపై దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడులలో పోలీసులు మరియు ఈగల్ టీమ్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారు పాల్గొనడం జరిగింది. ఈ దాడుల ముఖ్య ఉద్దేశం ఔషధాల నియంత్రణ మరియు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందుల అమ్మకం, వీటి నివారణను అరికట్టేందుకు ఈరోజు అధికారులు పెద్ద ఎత్తున మెడికల్ షాపులపై దాడులు చేయడం జరిగింది. ఈ దాడులలో ఎక్స్పైరీ ఎక్స్పైరీ అయిపోయిన మందులను మరియు ప్రిస్క్రిప్షన్ లేకుండా కొన్ని మందులను అమ్మకూడని మందులను అమ్మడం లాంటివి తనిఖీలు చేసి కొన్నింటిని సీజ్ చేయడం జరిగింది. కెమెరామ్యాన్ శివరాంతో అల్లబకాస్, వివిడి న్యూస్, నంద్యాల.
సార్తో పర్మిషన్ తీసుకున్నాను తీసుకున్నాడు.
ఆల్రెడీ ఇప్పుడే తీసి పక్కకు పెట్టాం సార్. పక్కకు పెట్టాను, పక్కకు మేమే పెట్టాము.
వాళ్ళే పెట్టినారంట. ఎడ పెట్టినారు?
ఆయన వీటి వెనక సార్, వీటి వెనక, వీటి వెనక
పెట్టమని చెప్పినాము, ఎక్స్పైరీ బాక్స్ పెట్టమని చెప్పినాం కదా సార్. ఈడ పెట్టినా ఎన్ని कितने है वो डाबर कितने है अभी? इन्होंने डाबर वो एक ही है దాంట్లో పెట్టాలి.
అదే చెక్ చేయాల్సింది మెయిన్.
ఇక్కడ రాసి ఎయిటీన్ ఇయర్స్ అట్లా, ఎయిటీన్ మంత్స్ అట్లా రాసింటారు.
ఏం రాలేనా?
చిన్నపిల్లలవి ప్రోటీన్ బిస్కెట్స్ ఇవి.
अरे सर, बाजू रखे थे सर, निकाल डाले वो कंपनी वाला विजिट आता है जो सर रिटर्न देना को निकाल को बाजू रखे।
వాట్సాప్ దీనికి పీడిఎఫ్ పీడిఎఫ్ పీడిఎఫ్.
చెప్పచ్చా?
చెప్పండి సార్.
ఈరోజు మా పోలీస్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు స్టేట్ వైడ్ జరిగేటటువంటి ఈ రైడ్స్ లో భాగంగా విజిలెన్స్ అధికారులైన మా మా ఆధ్వర్యంలో లా అండ్ ఆర్డర్ పోలీసులు ఉన్నారు, ఇంకా drug inspector, eagle team, eagle squad వాళ్ళందరూ కూడా కలిసి వాళ్ళ ఆదేశాల మేరకు మెడికల్ షాప్స్ మీద రైడ్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఒక ఎనిమిది మెడికల్ షాప్స్ మీద రైడ్ చేసినాం, హోల్సేల్ అండ్ రీటైల్. దాంట్లో కొన్ని వైలేషన్స్ ఉన్నాయి, ఆ, కొన్ని చోట్ల ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ ఉన్నాయి. ఆ, అదేవిధంగా రికార్డ్స్ స్టాక్ వేరియేషన్స్ కూడా ఉన్నాయి. ఫిజికల్గా అక్కడ ఉన్న స్టాక్కి రికార్డులో ఉన్న స్టాక్కి వేరియేషన్స్ ఉన్నాయి. ఆ, ఇటువంటివి ఇంకా వేరియేషన్స్ ఏదైతే ఉన్నాయో అవంతా కూడా నోట్ చేయడం అయింది. దాని మీద రిపోర్ట్ ఉంటుంది, రిపోర్ట్ చేస్తాము, వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. ఇంకా కూడా చేసేది ఉంది, కంప్లీట్ చేస్తాము.
సార్, అనధికారికంగా డ్రగ్స్ ఏమైనా దొరికినాయి ఇప్పుడు చేసిన రైడ్లలో?
అనధికారికంగా డ్రగ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయనేది కొద్దిగా సమాచారం ఉంది. అది ఇప్పటిదాకైతే ఎక్కడ దొరకలేదు. ఫర్దర్ గా ఈ చెక్ it. ఇదే ఈ మెడికల్ మాఫియా ద్వారా ఈ ఎక్స్పైరీ అయ్యేటువంటి అమ్మడము, బ్యాన్ చేసిన డ్రగ్స్ అమ్మడము, ఆ, ఇటువంటి వైలేషన్స్ జరుగుతున్నాయి. అది కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం అంతే, వేరే ఇంకే. ఒక రెండు షాపుల్లో దొరికాయి.
ఎన్ని కేసులు ఫైల్ చేశారు సార్?
మొత్తం ఇప్పుడు ఎనిమిది.
ఎనిమిది కేసులు.
సో ఫార్ ఇప్పుడు దాకా ఎనిమిది అయినాయి.
మెడికల్ శాంపుల్స్ ఏమైనా?
ఆబ్వియస్గా ఒక మూడు చోట్ల తీసుకున్నాము.
Samples, medical samples.
నేనేం తీసుకో.
ఓకే.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.